Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక కథలో అయితే రిషి వసుధారని ప్రేమగా లోపలికైతే తీసుకెళ్తాడు. ఇక వసుధార ఏంటి సార్ ఏంటి అసలు ఇదంతా అని అడుగుతూ ఉంటే, చెప్పాను కదా నువ్వు అసలు ఎంత అందంగా ఉన్నావు అని చెప్పి వసుధారని అలా దగ్గరికి తీసుకొని అలానే చూస్తూ ఉంటాడు. వసుధార ఇంకెంతసేపు అలా చూస్తారు సార్ అని అంటుంటే, ఎంతసేపు చూసినా నాకైతే తనివి తీరడం లేదు వసుధార, అయినా ఇంత అందమైన భార్యని ఎదురుగా పెట్టుకొని నేను నీకు ఎలా దూరంగా ఉన్నానో ఇప్పుడు అదంతా తలుచుకుంటూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుందని అంటాడు. దాంతో వస్తారా అయినా ఇక మీదట మాత్రం నాకు అస్సలు దూరంగా వెళ్ళొద్దు సార్ అని చెప్తూ ఉంటే, ఇంకెక్కడికి వెళ్తాను వసుధార అని చెప్పి ప్రేమగా నేను నిన్ను ఒకటి అడుగుతాను ఇస్తావా అని అంటాడు. దాంతో ఇక వస్తారా ఏంటి సార్ ఈరోజు మరీ మీరు ఇలా చేస్తున్నారు, అయినా నేను మీకేమి ఇవ్వాలి అని అంటుంటే అది అది అని అంటూ ఉంటాడు. ఇక వస్తారా ఏంటి సార్ చెప్పండి అని అంటుండడంతో వసుధార ఒక ముద్దు పెట్టవా అని అంటాడు. దాంతో ఇక వస్తారా అదేంటి సార్ అలా అంటారు, నేను మీ భార్యని, అయినా మీరు నన్ను ముద్దు అడగడం ఏంటి అయినా అని చెప్పి అంటుంది. దాంతో ఇక రిషి అంటే స్వతంత్రంగా నేనే ముద్దు పెట్టమని అంటున్నావా అని అంటాడు. ఇక వస్తారా సిగ్గుపడుతూ ఉండడంతో వసుధార అని చెప్పి ఇక ప్రేమగా వస్తారని దగ్గరికి తీసుకొని ఇక అలా ఆ ముద్ద అయితే పెట్టడానికి దగ్గరగా వస్తూ ఉంటే వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వసుధార అలా కళ్ళు మూసుకోవడంతో ఇక రిషి అయితే వసుధారని గట్టిగా పట్టుకొని ముద్ద అయితే పెడతాడు. ఆ తర్వాత ఇక రిషి వసుధార నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మనం హ్యాపీగా ఉందాం, ఇక్కడ ఉన్నప్పుడు ఎక్కడ శైలేంద్ర అన్నయ్య పెద్దమ్మకి డౌట్ వస్తుందోనని నేను నీకు అలా దూరంగా ఉంటున్నాను, నువ్వేం నన్ను తప్పుగా అనుకోవడం లేదు కదా అని చెప్పడంతో అన్నీ నాకు తెలుసు కదా సార్, నేను ఎందుకు అలా అనుకుంటాను అని చెప్పడంతో ఇక నేను నీకు దూరంగా అస్సలు ఉండలేను వస్తారా, మనం ఇవాళే మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పడంతో సరే సార్ చెప్పారు కదా మామయ్య గారు కూడా మనం ఇప్పుడే బయలుదేరదాం మన ఇంటికని అంటుంది. దాంతో ఇక రిషి అవును వస్తారా ఈరోజు నేను నీతో టైం స్పెండ్ చేయాలి, ఇక్కడైతే అసలు నీతో ప్రేమగా మాట్లాడలేకపోతున్నాను, ఇప్పుడు నా భార్యను నేను ముద్దు పెట్టుకోవడానికి కూడా ఇలా ఎవరు చూడకూడదని చెప్పి ఇక దొంగతనంగా ఇదంతా ప్రేమగా ఉండాల్సి వస్తుంది, అదే మన ఇంటికి వెళ్తే అక్కడ మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్తుండడంతో వసుధార మీ మాటలు వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది సార్, ఎప్పుడు మనం ఇలానే ఉండాలి సార్, మనకెవ్వరి దిష్టి తగలకూడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. దాంతో ఇక రిషి ఇంకెవ్వరి దిష్టి తగలదు వస్తారా, అందరి గురించి మనకు తెలిసిపోయింది కదా, అందరి గురించి బయట పెడతాను, అసలు నిజాలన్నీ తెలియజేస్తాను, మన కాలేజ్ని మునుపటిలాగా చూడు ఎలా మారుస్తాను అని చెప్తూ ఉంటే నాకు తెలుసు రిషి సార్ మీరు అనుకుంటే ఏదైనా చేస్తారు, మనం ఇప్పుడే బయలుదేరదామని చెప్పి ఇక లగేజ్ అంతా సర్దుకొని ఇక మహేంద్రతో కూడా చెప్పడంతో సరేనమ్మా బయలుదేరదామని అంటాడు. ఇక శైలేంద్ర మాత్రం ఎందుకు అంత తొందర, అయినా 4 రోజులు ఉండొచ్చు కదా అని అంటుండడంతో దేవయాని కూడా అలానే చెప్తూ ఉంటుంది. ఇక ఫణీంద్ర రే అయినా వాళ్ళకంటూ ప్రైవసీ కావాలి కదా, ఇక్కడ చూసావు కదా ఎంతమంది ఉన్నామో, అయినా రిషి వస్తారా ఇప్పటికే చాలా దూరంగా ఉన్నారు, వాళ్ళ ఇంట్లో అయితే వాళ్ళకి ప్రైవసీ ఉంటుంది, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి కదరా, నువ్వు వాళ్ళని వెళ్ళనివ్వని చెప్పి వెళ్ళండమ్మని చెప్పడంతో ఇక రిషి వసు మహేంద్ర వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు.